అందరికీ నమస్కారం. దీపావళి స్పెషల్ కాశీ యాత్ర మానవ ధర్మం దైవ దర్శనంగా భావించే ఎండి టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు విజయవాడ నుంచి సిట్టింగ్ మరియు స్లీపర్ బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. పదమూడు రోజుల యాత్ర. దీనిలోని దర్శించు క్షేత్రములు అన్నవరం, అరసవిల్లి, శ్రీకూర్మ, భువనేశ్వర్, పూరి, కోనార్కు, సాక్షిగోపాలం, ధవళగిరి, గయా, బుద్ధగయ, కాశీ, ప్రయాగ, త్రివేణి సంగమం, నైమిశారణ్యం, అయోధ్య యాత్రలు.
ఓం నమః శివాయ.
యాత్రలకి ఉదయం టీ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి అల్పాహారంతో సహా సిట్టింగ్ బస్సు టికెట్ ధర వచ్చేటప్పటికి పదమూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది, స్లీపర్ బస్సు టికెట్ ధర వచ్చేటప్పటికి పంతొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రాదలుచుకున్నవారు వెంటనే సంప్రదించండి. ఆధ్యాత్మిక భావాలతో ఆత్మ ఆధ్యాత్మికంగా జరిగే ఈ యాత్రలోని మీరందరూ పాల్గొని మన శివయ్య కటాక్షాన్ని తీసుకోవాలని మనసారా కోరుకుంటూ రాదలుచుకున్నవారు nine eight four double nine seven two triple nine eight one four three double five nine five double eight నెంబర్ని సంప్రదించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.